నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు శాసనావతరణ పుస్తకంలో కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఇది ఎక్కువగా భిక్షువులకు సంబంధించిన విషయాలు దీంట్లో ఎక్కువగా పొందుపరచడం జరిగింది. భిక్షువులకే కాకుండా గృహస్థులకు కూడా ఈ గుణాలను పెంపొందించుకుంటే వాళ్ళు కూడా సుఖంగా సంతోషంగా ఉండగలుగుతారు. ఎందుకంటే నిబ్బాణం అన్నది గృహస్థులకైనా భిక్షువులకైనా ఒకటే మార్గం. ఆ గుణాలని, చెడు గుణాలని పోగొట్టుకోవాల్సింది ఇద్దరికీ ఒకటే. కాకపోతే భిక్షువులు కాస్త తొందరగా ఎక్కువ సమయాన్ని ఈ ధ్యాన సాధనలకు కేటాయించి నిబ్బాణాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. గృహస్థులకి చాలా రకాల బాధ్యతలు ఉంటాయి కాబట్టి అవన్నీ నెరవేర్చుకుంటూ వాళ్ళు కూడా నిబ్బాణం కోసం ప్రయత్నించాల్సి ఉంటుంది. అందుకే ఈ ఏవైతే గుణాలు ఉన్నాయో అవి ఇద్దరు కూడా పెంపొందించుకోవాల్సి ఉంటుంది. అయితే గొప్ప భిక్షువుగా పరిణామం చెందడం ఎలాగనేది కొంతమంది సీనియర్ భిక్షువులు ఈ విధంగా చెప్పడం జరిగిందనమాట. ఎవరైతే ధ్యాన స్థితులను చేరుకుంటారో, ఉన్నత శక్తులను పొందుతారో వారిని గొప్ప భిక్షువులుగా సంఘంలో పరిగణిస్తారు. అయితే ఇప్పటి కాలంలో అలాంటి పరిస్థితులను పొందేవారు చాలా అరుదుగా ఉంటారు. సామాన్యమైన విషయం కాదు. కానీ ఈ లోకంలో అలాంటి భిక్షువులు లేరని అనటం కూడా భావ్యం కాదు. ఈ కాలపు భిక్షువుల్లో ఎవరు తమ ప్రవజ్య స్థితిని భగ్నం చేయరో, ఎవరు అన్ని శీలాలను పాటిస్తారో, శీల భంగమయ్యే సూక్ష్మ పరిస్థితిని కూడా సరైన కొలమానంగా పరిగణలోకి తీసుకుంటారు, సంపూర్ణంగా తన విధులను ఎవరు నిర్వహిస్తారో, ఎవరు ధర్మాన్ని చక్కగా అధ్యయనం చేస్తారో, ధర్మోపదేశం చేస్తారో, పరిత్తాలను పఠిస్తారో, ధ్యానం చేస్తారు, ఇలా చేస్తూ ఎవరు ఆశ, అహం వంటి దోషాలను సాధ్యమైనంత వరకు తొలగించుకుంటూ కరుణ, మైత్రి వంటి సద్గుణాలను పెంపొందించుకుంటారు. శాశ్వతమైన ఆరామం లేకున్నా, పోషించే బంధువులు, ఉపాసకులు లేకున్నా, సంపద లేకున్నా ఒక చోటు నుంచి మరో చోటుకు సంచారం చేస్తూ ఎప్పటికప్పుడు ఏ ఆధారం లేని వానిగా, ఏ సహాయం కోరని వానిగా జీవించే భిక్షువుని గొప్ప భిక్షువుగా చూడొచ్చు. గొప్పతనం అనేది శీలమనే కొలమానంతో, సద్గుణాలనే కొలతలతో నిర్ణయిస్తారు. అంతేగాని సంఘంలో అతని పదవిని, స్థితిని, సంపదను బట్టి మాత్రం కాదు.
తనకు ఇష్టమైన వాటిని పొందడం కోసం ఒక భిక్షువు ప్రజలను ప్రసన్నం చేసుకోవడం, ఆవశ్యకాలను సమకూర్చుకోవడం కోసం చేయరాని పనులు చేయడం లాంటి పనులు చేయకుండా నిజాయితీగా సాధన చేయాలి. తనకు చీవరాల వంటి ఆవశ్యకాలు తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ మంది ఎగతాళి చేస్తారు. కొద్దిమంది తెలివిగల వారు మాత్రమే అరుదుగా గౌరవిస్తారు, చక్కగా చూసుకుంటారు. జీవితంలో ఈ విషయం తెలుసుకోవడానికి చాలా కాలం పడుతుంది. తెలుసుకోవడం కష్టతరమే అవుతుంది. ఇందువల్ల నియమాల ప్రకారం నడిచే ఆ భిక్షువు కొద్ది కాలానికే మారిపోతాడు. సరైన విధంగా పొందకు పొందడం కాకుండా చేయరాని విధంగా ఆవశ్యకాల కోసం ఎదురు చూసే భిక్షువులు క్లిష్ట పరిస్థితుల్లో వికాల భోజనాది శీలాన్ని కూడా తప్పుతారు. అంటే మిట్ట మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఆహారాన్ని తీసుకోవడం. అలా ఎంత క్లిష్ట పరిస్థితులు ఏర్పడినా శీలం తప్పని భిక్షువే గొప్ప భిక్షువు. గొప్ప భిక్షువు అవ్వడానికి ఏ క్లిష్ట పరిస్థితులనైనా తట్టుకునే విధంగా తన మనస్సుని అలాగే శరీరాన్ని తయారు చేసుకోవాలి. శరీరం సున్నితంగా ఉంటే సాధనకు అంతరాయం కలుగుతుంది. శరీరం ఎంత సుకుమారంగా ఉంటే అన్ని అదనపు ఆవశ్యకాలు కావాల్సి వస్తాయి. అలాంటి శరీరానికి తగ్గట్టుగా కావాల్సిన వాటిని పొందాలి అనుకుంటే ఉన్న ఆవశ్యకాలు చాలకపోతే చేయరాని విధంగా వాటిని సమకూర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాంటి పరిస్థితుల నుండి తప్పుకో తప్పుకోవడానికి లేదా ఎదుర్కోవడానికి శరీరాన్ని ఎండ, వాన, మంచు, ఇంకా ఏ వాతావరణ పరిస్థితులనైనా తట్టుకునే విధంగా అలవాటు చేయాలి. ఎంత ముడి ఆహారాన్నైనా తీసుకొని బతకడానికి, ఎలాంటి రుచి పచి లేని భోజనాన్నైనా తీసుకోవడానికి, ఏ రకమైన తినుబండారాలన అంటే తినుబండారాలనైనా కానీ తినడానికి, వాటితో జీవించగలగడానికి మన శరీరాలని సిద్ధం చేసుకోవాలి. ఆవశ్యకాలు అందుబాటులో లేనప్పుడు ఈగల, దోమల, పురుగుల బాధలను కూడా భరించాలి. కొంతమంది హిందూ యోగులు అంటే సన్యాసులు వ్యాయామం ద్వారా తమ శరీరాన్ని కట్టుబడి చేసుకుంటారు, స్వాధీనంలో ఉంచుకుంటారు. కానీ బుద్ధ శాసనంలో భిక్షువుల కొరకు శారీరక వ్యాయామం ప్రబలంగా చెప్పబడలేదు. అయినా బౌద్ధ భిక్షువులు తమ శరీరాన్ని వ్యాయామం ద్వారా కట్టుబాటు చేసుకోవడం తప్పు కాదు. ఒకవేళ భిక్షువు వ్యాయామం చేయకపోయినప్పటికీ నడవడం, భిక్షకు వెళ్ళడం, విధులను అంటే తనకున్న డ్యూటీస్ నిర్వర్తించడం వంటి దైనందిన కార్యక్రమాల నిర్వహణలో చేసే శరీర వ్యాయామం ఎక్కువ ఎక్కువగానే సరిపోతుంది. శరీరాన్ని చక్కగా కట్టడి చేయడానికి ఆ వ్యాయామం బాగా ఉపయోగపడుతుంది. గట్టి పడకల మీద పడుకోవడం, నిద్రించడం, గట్టి ఆసనాలపై కూర్చొని ధ్యానం చేయడం, అటువంటి అలవాట్లను శరీరానికి చేయాలి. ఆరు బయట ఉండటం, నిద్రించడం అలవాటు చేయాలి. ఇంకా గిలాన పచ్చ అంటే సాయంత్రం పూట తీసుకునే జ్యూసెస్ కానీ వాటికి బదులు చల్లని నీరు త్రాగే అలవాటు చేసుకోవాలి. ఆహారాన్ని ఎరుకతో ఎంత మాత్రం అవసరమో అంత మాత్రమే తీసుకోవాలి. భోజన వేళల్లోనైనా వేర్వేరు తినుబండారాలను మళ్ళీ మళ్ళీ పలుసార్లు తీసుకోరాదు. చక్కెర పదార్థాలైన కాఫీ, టీ, గిలాన పచ్చ వంటి శరీర హానికర ద్రవాలను తీసుకోరాదు. ఇప్పటి భిక్షువుల వలె అలనాటి పురాతన కాలంలో అంటే బుద్ధుడి కాలంలో వారికి గిలాన పచ్చయ తీసుకునే అలవాటు లేదు. అంటే సాయంత్రం పూట జ్యూసు కానీ, టీ కానీ, కాఫీ కానీ అలాంటి తీసుకునే అలవాట్లు అప్పట్లో లేవు. వారు తమ దప్పిక తీర్చుకోవడానికి చల్లని మంచినీరు త్రాగేవారు. భిక్షు విధుల్లో మంచినీటిని అందుబాటులో ఉంచవలనని స్పష్టంగా చెప్పబడింది. వచ్చిన సందర్శక భిక్షువులను అంటే వారికి మంచినీటిని బదులుగా గిలాన పచ్చన ఇవ్వాలి అని ఎక్కడ చెప్పబడలేదు. ఇంకా వచ్చిన ఆగంతక భిక్షువు అంటే గెస్ట్ భిక్షువు, అతిథి భిక్షువు ఇచ్చిన చల్లని నీరంతా తాగివేస్తే మరలా మరోసారి చల్లని నీరు కావాలా అని అడిగి అందివ్వాలి. దాహం తీర్చుకోవడానికి మంచి నీటిని ఇవ్వాలి. అతనికి కాఫీ కానీ, టీ కానీ, గిలాన పచ్చయ్య కానీ కాదు. బర్మాలోని భిక్షువులకు కూడా గిలాన పచ్చయ్య తీసుకునే అలవాటు లేదు. అక్కడ సందర్శకులకు వారికి కూడా మంచినీరే ఇవ్వబడుతుంది. ఇంకా ఒక్క పొగాకు నమలడం, పొగ తాగడం వంటి అలవాట్లు భిక్షు ప్రగతికి ఆటంకాలే. ఒక్క పలుకులు ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి. అవి నమలడం వల్ల అంత ప్రమాదమేమీ ఉండదు. ఏది ఏమైనా చుట్ట, సిగరెట్లను గృహస్థులు ఇవ్వజూపరు. కనుక ఆ అలవాటు ఉన్న భిక్షువే వాటిని రహస్యంగా విధ అంటే రహస్యంగా ఏదో ఒక విధంగా సంపాదించుకోవాల్సి వస్తుంది. కనుక గొప్ప భిక్షువు అవ్వడానికి ఈ అలవాటు ఆటంకం అవుతుంది. పొగ త్రాగడం శీలం తప్పినట్టు అవుతుంది. మనసును నియంత్రించడం అంటే దొరికిన వానితో తృప్తి పడటం అనే సద్గుణాన్ని వృద్ధి చేసుకోవడం, ఆశ మొదలగు దోషాలను తగ్గించుకోవడమే. అధ్యయనం చేయడం ద్వారా భిక్షు సద్గుణాలను సాధన చేయడం ద్వారా మనసుని కట్టడి చేయవచ్చు. ఎక్కువ ఆవశ్యకాలు అంటే అవసరాలకి ఉపయోగించుకునే వస్తువులని ఆవశ్యకాలు అంటారు. ఎక్కువ ఆవశ్యకాలు సుఖాన్నిచ్చే ఆవశ్యకాలు కావాలనే కోరిక, పొగడత, తెగడత గొప్ప భిక్షువు అవ్వడానికి అడ్డంకులు. భిక్షువుగా మంచి జీవనం గడపడానికి దొరికిన చీవరాల వంటి ఆవశ్యకాలతో తృప్తి పడాలి. సారిపుత్ర మహాతేరుడు పలికిన ఈ గాథలను ఒకసారి నేర్చుకోవడం, వల్లవేయడం భిక్షువులకి ఎంతో ఉపయోగకరం. ఏం చెప్తున్నారంటే సారిపుత్ర మహాతేర, మంచి విందు భోజనమైన పాచిపోయిన అన్నమైన భిక్షాపాత్రలో పడిన దాన్ని సమతతో భుజించడం, తగినంత మాత్రమే తెలిసి తినడం, చిన్న పొట్ట కలిగి ఉండటం, అంటే ఎంతైతే అవసరమో అంత మాత్రమే ఆ కడుపుకి ఆహారాన్ని ఇవ్వడం, ఇది మంచి భక్షి అంటే భిక్షు జీవనమై ఉన్నది. ఇంకా భిక్షువుకి పొట్ట నింపుకోవడానికి నాలుగైదు ముద్దలు తిని ఆకలి తీరడానికి కడుపు నిండా నీరు త్రాగినా సరిపోతుంది. అలాంటి భిక్షువు సౌకర్యవంతంగా ధ్యానం చేసి నిబ్బానాన్ని చేరుకోగలుగుతాడు. చిక్కులు లేకుండా ధర్మ సాధన చేస్తూ శరీరం దాచుకోవడానికి ఈ అంటే ఈ మర్మ అంగాలు అంటే శరీరాన్ని కప్పుకోవడానికి, చుట్టుకోవడానికి, సిగ్గుని దాచుకోవడానికి చిన్న వస్త్రం చాలు కదా. అంటే ఎక్కువ చీవరాలు ఎక్కువ ఎక్కువ చీవరాలు వాడకుండా కేవలం మూడు చీవరాలు మాత్రమే భిక్షువు వాడుకోగలిగితే అతడు అలా శ్రద్ధ గల భిక్షువు, సంతృప్తితో జీవించే భిక్షువు నిబ్బానాన్ని చేరగలడు. కాళ్ళు ముడుచుకొని కూర్చొని అంటే భాష బట్టలు వేసుకొని సాధన చేసేవారికి వానల్లో తడవకుండా సాధన చేయడానికి ఒక చిన్న కుటీరం చాలు కదా. అలా శ్రద్ధ గల భిక్షువు నిబ్బానాన్ని చేరగలడు. మనసును నియంత్రించలేని భిక్షువు ఎన్ని ఆవశ్యకాలు సమకూరినా కూడా తన తృష్ణ వల్ల తృప్తి పడడు. ఈ పాత చిరుగు చీవరాలను నేను ఎలా సిగ్గు లేకుండా ధరించగలను? బయటికి ఎక్కడికి వెళ్ళినా ఎలా వెళ్ళగలను? ఇలాంటి ఆహారంతో ఎలా జీవించగలను? ఈ పాడైన కుటీరంలో నివసిస్తుంటే ఏ సందర్శకుడైనా వస్తే ఎగతాళి చేస్తాడు కదా. ఇలాంటి కుటీరంలో సిగ్గు లేకుండా ఎలా నివసించగలను? ఏదైనా జబ్బు చేస్తే మరణించడమే నా గతి కదా. ఎక్కడికి వెళ్ళినా వెళ్ళాలంటే ఎలా వెళ్ళగలను? డబ్బు సంపాదించే వీలు లేకుండా ఎలా జీవించగలను? ఈ విధంగా తనకు తక్కువైన అవసరాల గురించి పదే పదే ఆలోచిస్తూ తన మనసుని నియంత్రించలేడు. ఈ కారణంగా అతడు చిక్కిపోతాడు, వన్నె తరిగిపోతుంది, జబ్బు పడతాడు. ఇలాంటి భిక్షువు దుఃఖంతో కుమిలిపోతూ కాని విధంగా కావలసిన ఆవశ్యకాలను పొందాలని చూస్తాడు. తన సద్గుణాల గొప్పతనాన్ని, శీల ఉన్నతిని పర్యవేక్షించుకుంటూ దొరికిన దానితో తృప్తిగా ఆనందంగా జీవించాలి. అరణ్యాలలో నివసించే ఎవరైతే భిక్షువులు లేకపోతే ఋషులు ఉప్పు లేకుండా, పులుసు లేకుండా, వండినవి లేకుండా తన జీవితాన్ని గడుపుతారు. పండ్లు, దుంపలు, ఆకులు, అలములు తింటూ ఎంతో ఆరోగ్యవంతంగా ఉన్న మనశ్శరీరాలతో ఆనందంగా జీవిస్తారు. నియంత్రణ గల చిత్తంతో సుఖంగా జీవిస్తారు. తక్కువ ఆవశ్యకాలతో నియంత్రణ గల చిత్తంతో జీవించే భిక్షువు హాయిని, అనుభూతిని పొందుతాడు.
బోధిసత్వుడు తేమియ రాకుమారుడు అరణ్యంలో నివసిస్తూ ఉన్నప్పుడు ఒకసారి ఆయన తండ్రి ఈ తేమియ రాకుమారుని చూడటానికి వచ్చాడు. ఆ సమయంలో బోధిసత్వుడు నివసించే కుటీరాన్ని, ఆయన తినే ఆహారాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఈ తిండి తింటూ ఈ పాడైపోయిన కుటీరంలో నివసిస్తున్నా కూడా నీ శరీరం ఇంత తేజస్సుగా ఎలా ఉంది, ఇంత అందంగా ఎలా ఉన్నావు అని అడిగినప్పుడు బోధిసత్వుడు ఇలా బదులు పలికాడు. ఓ రాజా, నేను నేలపై పరిచిన ఆకులపైన పడుకుంటాను. ఇది ఒక్కటే ఈ శరీరాన్ని అందంగా ఉండేటట్లు చేస్తుంది. ఓ రాజా, ఇక్కడ నా చుట్టూ కత్తులు చేతపట్టి రాజభటులు లేరు నన్ను రక్షించడానికి. నేను సుఖంగా నిద్రపోవడం ఒక్కటే నా శరీరాన్ని అందంగా ఉండేటట్లు చేస్తుంది. ఇంకా భూతకాలాన్ని గురించిన చింత లేదు, భవిష్యత్ కాలాన్ని గురించిన ఏ ఆశ లేదు, వర్తమానంలో జీవిస్తున్నాను. ఇది ఒక్కటే ఈ శరీరాన్ని అందంగా ఉండేటట్లు చేస్తుంది. ఇంకా భవితను గురించిన అంచనాలతో ఉక్కిరి బిక్కిరి అవుతూ గడిచిన కాలపు గుర్తులను అంటే గుర్తులకు తప్పిస్తూ ఉంటే కత్తిరించి ఎండలో పారవేసిన వెదురు పుల్లలు ఎండిపోయినట్లు శరీరం ఎండిపోతుంది. ఈ సత్యాలను గమనించిన భిక్షువులు తమ ఆవశ్యకాల గురించిన అత్యాశను వదిలివేసి తమ ఉన్నతమైన సాధనలో ఉన్నతిని పొందుతూ శీల సద్గుణాలను రక్షించుకుంటూ ఉన్న ఆవశ్యకాలతో సర్దుబాటు చేసుకోవాలి. మనశ్శరీరాల నియంత్రణ లేని అదుపు లేని మూర్ఖులకు ప్రవజ్య భరించలేనంత దుష్కరమవుతుంది. వారు అంటే ఆచరించలేరు. ప్రవజ్యలో ఎన్నో కష్టాలు ఉంటాయి. వాటి వల్ల మూర్ఖులు పలాయనం చిత్తగిస్తారు. ఇంద్రియ సుఖాల వైపు పరుగులెత్తే మనస్సుని ఆపకపోతే భిక్షువు ఎన్ని రోజులు సాధనలో నిలవగలడు? చెడు ఆలోచనలతో పదే పదే అలా ఆకర్షింపబడే భిక్షువు శ్రమణ ధర్మం నుండి పారిపోతాడు, ఉన్నతి సాధించలేక ఆగిపోతాడు. సో ఈ విధంగా ఉన్నవాడితోటి సంతృప్తి చెందాలి. అప్పుడే గొప్ప భిక్షువుగా పరిణామం చెందగలుగుతాడు. అలాగే సరైన విధంగా తనకు కావాల్సిన ఆవశ్యకాలను పొందాలి. అంటే ఉపాసకులను మెప్పించే విధంగా మాట్లాడుతూ వాటిని పొందకూడదు. సో ఈ భౌతిక విషయాలు పొందాలి అని ఉపాసకులకి దగ్గరగా ఉంటూ వాళ్ళకు నచ్చిన విధంగా పనులు చేస్తూ ఉండకూడదు. సో భిక్షు జీవితం వేరు, గృహస్థ జీవితం రెండు వేరువేరుగా ఉంటాయి. అందుచేత మంచి గొప్ప భిక్షువుగా పరిణామం చెందాలి అంటే ఈ లక్షణాలను పెంపొందించుకోవాలి. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.